ఎలా ఉంటున్నాం మన ప్రవర్తన? మనుషులకి నచ్చినట్టుగా, దేవునికి నచ్చినట్టుగానా? మనం మనుషులకు నచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నామా, దేవునికి నచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నామా? నా శిష్యుడు అవ్వాలనుకున్నవాడు తను తాను ఉపేక్షించుకోవాలి, తను తాను పూర్తిగా విడిచిపెట్టుకోవాలి, తను తాను ప్రేమించుకోకూడదు. తన ప్రాణమును కాపాడుకునివాడు దాన్ని పోగొట్టుకును అన్నాడు. నువ్వు నీ ప్రాణాన్ని ప్రేమించుకుని, నిన్ను ప్రేమించుకుని నీ గొప్పను నువ్వు చూసుకుంటే దాన్ని నీ ప్రాణం ఖచ్చితంగా పోగొట్టుకుంటావని వాక్యం సెలవిస్తుంది. అందుకే అపోస్తలుడైన పౌలు గారు ఒక గొప్ప మాట అంటారు. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదో వచనం. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదో వచనం. ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొని చూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొని చూచుచున్నానా? నేను మనుషుల్ని సంతోషపెట్టగోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషుల్ని సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోదును. నేను ఇప్పటికీ నేను ఇప్పటికీ మనం ఇప్పటికీ మనుషుల్ని సంతోషపెట్టాలని చూస్తుంటే కనుక క్రీస్తు దాసులము కానే కాము. ఎవరి దయను మనం సంపాదించుకోవాలనుకుంటున్నాము? మనుషుల దయనా? సంఘాల్లోనికి ఈరోజు మనుషుల దయ సంపాదించుకునే వాళ్ళు ప్రవేశించారా లేదా? చాలా ఎక్కువ మందిలో, ఎక్కువ మోతాదులో మనుషుల దయ సంపాదించే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. దేవుడు ఏదైతే వాక్కులు చెప్పారో, దేవుడు ఏదైతే పాపం చేయొద్దని చెప్పాడో, యేసుక్రీస్తు ప్రభు వారి నోట ఎన్నో మార్లు మనం విన్న మాట ఏమని? నీ పాపములు క్షమింపబడి ఉన్నవి, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి, ఇదిగో సమాధానము గలవారై సమాధానము గలదానివై పొమ్ము, మరలా ఎప్పుడు పాపము చేయకుము. పాపం ఎంత భయంకరమైందో, అది నిన్ను ఎక్కడికి నడిపిస్తుందో ప్రభువుకు తెలుసు కనుక ఆయన అంటున్నారు, పాపం చేయకుము, పాపము జోలికి పోకండి, పాపంలో ఉండొద్దు, దాన్ని వెంటనే విడిచిపెట్టు, మారు మనసు పొందండి. పాప క్షమాపణ నిమిత్తం పశ్చాత్తాపడి మారు మనసు పొందండి, పాపాన్ని విడిచిపెట్టండి. ఒప్పుకొని విడిచిపెట్టేవాడు ధన్యుడు, కప్పుకొని వాడు దౌర్భాగ్యుడు.
పాపం చేయని వాడు ఎవడూ లేడు. అందరూ పాపం చేశారు, అందరూ బలహీనులు, అందరూ పాపం చేశారు. అయితే దేవుడి కృప మనకి అపరిమితముగా విస్తరించింది యేసుక్రీస్తు ద్వారా. క్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా మనం రక్షింపబడుతున్నాం. అట్లని పాపం చేయదుమా? కృప ఉంది కదా అని పాపం చేస్తామా? అస్సలు వీలు కాదు. మన జీవితం విషయమే మనం జాగ్రత్త పడాలి. క్రీస్తు శిష్యులుగా, ఆయనకు దాసులుగా, ఆయన్ని సంతోషపెడుతూ, ఆయన దయను పొందుకుంటూ, ఆయన కృపలో మనం ఆయన దాసులుగా కొనసాగాలి. నేను మనుషుల దయను సంపాదించుకొని చూస్తున్నానా? మనుషుల్ని సంతోషపెట్టగోరుచున్నానా? అలా అయితే నేను ఎప్పటికీ ఎప్పటికీ నేను క్రీస్తు దాసుడను కాకయే పోదును. ఇప్పటికీ మనం ఎలా ఉన్నాం పరీక్షించుకోవాలి దేవుని సన్నిధిలో. ఇంత జ్ఞానం తెలుసని, ఇంత వాక్యం తెలుసని, ఎన్నో చదివేశాం మేమని, ఎన్నో ప్రాంతాలు తిరిగిస్తున్నాం మేమని, ఎన్నో బోధనలు చేస్తున్నామని, ఎన్ని చోట్ల వాక్యం, ఎన్ని చోట్ల బోధిస్తున్నారు, ఎన్ని ప్రాంతాలు తిరుగుతున్నారు. కానీ మనం మనుషుల దయను సంపాదించేవారిగా చూసుకుంటే గనక, మనుషుల దయను సంపాదించాలని చూసుకుంటుంటే గనక మనం క్రీస్తు దాసులము కానే కాము.